2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ స్థానిక రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణం నందు నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మాట్లాడుతూ ఈ నూతన విద్యా సంవత్సరంలో యానంలో ఉన్న అన్ని ప్రభుత్వ స్కూల్ సిబిఎస్ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగిందని, విద్యార్థులు ఈ నూతన విద్యా విధానాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందని, ఉపాధ్యాయులు మరింత కష్టపడి పిల్లలకు విద్యాబోధన చేయాలని ఉపాధ్యాయులకి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా కష్టపడి మంచి మార్కులతో చదువుకుని ఉన్నత చదువులకు వెళ్లాలని సూచించారు. గత ఏడాది మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సత్కరించి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామి, విద్యాశాఖ అధికారి ప్రవీణ్, ఏడీపీసీ కమిడి ప్రభాకర్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చప్పట్లు కొడుతూనే ఉండాలి, ఆగకూడదు. స్కూల్కి సెకండ్ టాపర్గా K Rajesh with 550. The next topper B Prashanti with MPC గ్రూప్లో జాయిన్ అయింది. Okay, very good. దీని G Gayatridevi. Next mother grand mother. Okay okay right. ఆవిడ చదివించారు, మా అమ్మగారే చదివించారు అమ్మాయిని. ఓకే ఓకే, thank you అండి. కాలం మంచి డాన్సర్ అండి అమ్మాయి. డి ఎంతవరకు చదవాలనుకుంటున్నా అంతవరకు చదివించండి. మన శాసనసభ్యులు ఎవరైనా సరే అందరూ మీకు సహాయం చేయడానికి ముందు ఉంటారు. Okay right, classmate. Next Regency, అందరి Regency. Right. Next place K Sasisai Teja 5. ఇది మనసులో అలా గుర్తుండిపోతుంది, మీ ఇంట్లో అలా ఎన్నాళ్ళనే ఉంటుంది. ఇంట్లో CH Ripka 5, M Hema with 512 marks, 512 marks. Okay.
MLA of Yanam constituency, respected principal of this headmaster of this institution and vice principal, and students of the institution and parents of the topper. Today you are here, we are conducting a felicitation program for the topper who scored more than 500 marks in the recently concluded 10th standard examination. And we are also going to distribute 3 textbooks to the students of this institution.
First of all, I have to appreciate the parents of the students who secured good marks in the examination, because without you, the student cannot.
ముఖ్య అతిథుల చేతుల మీదుగా మీరు గౌరవించుకోవడం అనేది చాలా మీకు ఒక జీవితంలో చాలా ముఖ్యమైన సంఘటన కింద ఉంటుంది. అంచేత అందరూ చక్కగా చదువుకోవాలి. స్కూల్ ఫస్టే కాకుండా రీజన్ ఫస్ట్, స్టేట్ ఫస్ట్ వచ్చే విధంగా పిల్లలందరూ తయారవ్వాలి. టీచర్స్ దగ్గర నుంచి మీరు ఎక్కువగా ఆ ఇన్ఫర్మేషన్ అది తీసుకుంటూ వాళ్ళ యొక్క గైడెన్స్తో అది ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ సంవత్సరం
వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ముందుగా మన ప్రాంతీయ పరిపాలనాధికారి మునిస్వామి గారికి, అదేవిధంగా డెలిగేట్ టు డి ప్రవీణ్ గారికి, ADPC and head master Prabhakar గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా నా నమస్కారాలండి. అదేవిధంగా ఉపాధ్యాయులకి, పాత్రికేయ మిత్రులకి కూడా నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం పుస్తకాలు పంచిపెట్టడానికో ప్రతి సంవత్సరం జరిగేదనండి. అందరూ కూడా ఆ క్లాస్ నుంచి ఈ క్లాస్కి అప్గ్రేడ్ అవుతూనే వస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి అంటే మన బోర్డు నుంచి డైరెక్ట్గా సిబిఎస్సికి వెళ్ళాం. దానికి ఇక్కడ ఉన్న టీచర్స్కే అందరికంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బోర్డుకి ప్రిపేర్, బోర్డు మామూలుగా స్టేట్ బోర్డుకి ప్రిపేర్ అవ్వడం వేరు. అదేవిధంగా ఇప్పుడు సిబిఎస్సికి ఈ పిల్లలందరినీ ట్రైన్ చేయాలంటే చాలా కష్టతరమైన విషయం. ఎందుకంటే నిజంగా మొన్న చాలామంది పిల్లలు కాలేజెస్లో కానీ అక్కడ కూడా పెద్ద పాస్ పర్సంటేజ్ రాలేదు. కానీ 10th class board వరకు కూడా నిజంగా ఇక్కడున్న టీచర్స్ అందరూ కూడా ఎంతైతే ఉత్తీర్ణత వాళ్ళలో తీసుకొచ్చి ఈరోజు 560 మార్కులు కానీ సుమారు 8-9 మందికి 500 పైగా మార్కులు వచ్చినాయి అంటే టీచర్స్ కష్టమే. ఇదే కష్టాన్ని ఈ సంవత్సరం నుంచి కూడా ఈ సిబిఎస్ఈ అనే ఈ కొత్త విద్యాభ్యాసంలో వీళ్ళందరినీ కూడా మనం మరింత ఉత్తీర్ణులుగా మార్చాల్సిన మరింత బాధ్యత ఉపాధ్యాయులు అందరిపైన ఉంది. దానికి వీళ్ళే కాదు, వాళ్ళ ఇంటిలో ట్యూషన్స్ అని ఈ కొత్త విధానాన్ని పిల్లలందరికీ అర్థం అవడానికి, మీకు అర్థం అవడానికే చాలా టైం పడుతుంది. దీన్ని అర్థమయ్యే విధంగా వాళ్ళ పేరెంట్స్ వరకు కూడా మీరు తీసుకెళ్ళి ఈ కొత్త విధానాన్ని వాళ్ళకి అర్థం చేసుకునేలా చేసి మళ్ళీ వాళ్ళని ఉత్తీర్ణులుగా మార్చాలంటే చాలా కష్టమైన విషయం. దానికి కూడా వచ్చే వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా మనందరం కూడా పూర్తిగా కూడా అర్థమయ్యేలా చెప్తే కానీ ఇవేమీ అర్థం అవ్వవు. కానీ దీన్ని బట్టి వాళ్ళందరికీ కూడా మీరు అందరూ కూడా పేరెంట్స్కి కూడా పూర్తిగా చెప్పి వాళ్ళని మంచిగా తయారు చేస్తారని ఆశిస్తున్నాను.
మెమంటో కొంచెం పైకి పెట్టండి, రైట్. ఓకే, చాలా చక్కగా ఉంది students photo, group photo. Okay, 8th class students ఒక గర్ల్స్ ఒక 10 మంది, బాయ్స్ ఒక 10 మంది వచ్చి టెస్ట్.